హాయ్. నిన్న మొన్న ఈ మధ్యకాలంలో KalvakutlaKavitha మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కుమార్తె ఒక సంఘ సంస్కర్తలాగా, ఒక గొప్ప ధార్మికవేత్తలాగా ఎక్కడ పడితే అక్కడ ప్రెస్ మీట్లు పెట్టి జనం బాట అంటూ తిరుగుతూ చాలా విషయాలు మాట్లాడుతూ ఉంది. మనకు కూడా కొంత ఆశ్చర్యంగానే ఆసక్తికరంగానే ఉన్నాయి ఆమె మాటలు. అయితే నిన్నటికి నిన్న ఒక ప్రెస్ మీట్లో దేవుని దయ ఉంటే నేను కూడా తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని అవుతా, అయిన తర్వాత వీళ్ళందరి సంగతి చెప్తా అంటుంది.
మీ గుంపులు ఉన్న మనుషులది ఇగో ఇదే ఏవి రెడ్డి గారితో నవనామి వెంచర్స్, పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి అనేట ఆయన పార్ట్నర్. ఈయన ఎవరు దోస్తు, ఎవరు బినామీ? పొద్దుగల్లేస్తే రామన్నతోనే ఉంటాడు, కేటీఆర్ గారితోనే ఉంటాడు. వాళ్ళంతా ఫోన్లు చేసి ఎకరాలు ఎకరాలు ఇన్ని ఉన్నాయి అక్క, దయచేసి మాట్లాడండి అక్క, దయచేసి మాట్లాడండి అక్క. నిన్నటి నుంచి ఫోన్, ఓ దగ్గర పదహారు ఎకరాలు, ఓ దగ్గర నాలుగు వందల ఎకరాలు, ఓ సిఎస్ ఫోర్టీన్ ల్యాండ్స్, మామూలుగా లేదు. ప్రణీత్ ప్రణవ్ కన్స్ట్రక్షన్, ప్రణవ్ ప్రణీత్ కన్స్ట్రక్షన్ ఒకటి ఉంది. ఎంత ఘోరం అంటే ఇది. ఇంట్లో కృష్ణారావు గారు అబ్బాయి, ఇక్కడ నేను ఎల్లో మార్క్ చేసిన రోడ్ మొత్తం గవర్నమెంట్ రోడ్, అది కబ్జా, అది లోపలనే ఉంటుంది, దాని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి, అది కబ్జా. ఈ మధ్యలో చెరువు ఉంది. రెండు వేల ఇరవై నాలుగు వచ్చే వరకు ఏమవుతుందంటే ఆ చెరువు ఆరు ఎకరాలకు వస్తుంది. అంటే నాలుగు ఎకరాలు ఎవరు మింగిన మధ్యలో? పదేళ్లలో ఎన్నడూ ఎవరు గవర్నమెంట్లో నా భర్త పేరు వినలేదు. ఇవాళ మీరు ఆయన మీద అలిగేషన్ చేస్తున్నారు, ఆయన ఫోన్ ట్యాప్ చేస్తారు, సిగ్గుండాలి, ఇంటర్లో ఫోన్ ట్యాప్ చేస్తారు, ఇటువంటి వెధవ ప్రచారాలు చేస్తారు. ఇంకా కళ్ళు చల్లబడతలేవా మీకు? పార్టీలకి నిలబొట్టారు కదరా బయటికి. ఏది పడితే అది మాట్లాడితే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకోవద్దు. నేనేం తప్పు చేయలేదు. బీఆర్ఎస్ ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పది సంవత్సరాలలో ప్రభుత్వం నుండి నేను ఒక్క రూపాయి కూడా లాభం పొందలేదు. ఏది పడితే అది మాట్లాడితే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకోవద్దు. నేనేం తప్పు చేయలేదు. బీఆర్ఎస్ ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పది సంవత్సరాలలో ప్రభుత్వం నుండి నేను ఒక్క రూపాయి కూడా లాభం పొందలేదు.
పది సంవత్సరాల కింద కవిత ఏడుంది? పన్నెండు వేల రూపాయలకి ఇల్లు కిరాయి కట్టుకున్న వ్యక్తి నూట యాభై కోట్లు పెట్టి బంజారాహిల్స్ ఇల్లు కట్టుకుంది. నీ మొగడు ఏం ఉద్యోగం చేస్తాడు, నీ మొగడు ఏం బిజినెస్ చేస్తాడు? మీలాంటి నిరుద్యోగ పిల్లలకు చెప్పాలి మా తమ్ముళ్ళకి.
నీలాంటి నాయకత్వం మా తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రాష్ట్రానికి అవసరమే లేదు. మీ అయ్యకు నాయకత్వం ఇచ్చి బాధ్యతలను ఇస్తేనే తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసిండు. ప్రతి ఎమ్మెల్యే గతంలో లబ్బర్ చెప్పులు వేసుకొని పాత స్కూటర్ల మీద తిరిగిన వాళ్ళంతా ఈరోజు వందల వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని ప్రతి ఒక్కడికి, ప్రతి ఎమ్మెల్యేకు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రతి ఎమ్మెల్యేకు ఒక ఫామ్ హౌసు, వందల ఎకరాల భూములు, వేల కోట్ల రూపాయల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి? తెలంగాణ సంపదనంతా మీ అయ్యా వారసులుగా వాళ్ళందరూ అడ్డం పెట్టి దోచుకున్న సంపద. మీరు కూడా కవిత గారు, మీరు ఏం తక్కువ తినలేదు. ఈరోజు మీరు మాట్లాడుతూ ఉన్నారు హరీష్ రావు గురించి, కేటీఆర్ గురించి, సంతోష్ రావు గురించి, మీ కుటుంబం మొత్తం దోచుకున్న ఆస్తిలో నా వాటా నాకు రాలేదని నువ్వు ఈరోజు బయటకు వచ్చి బయట ఒక కుంపటి పెట్టి మాట్లాడుతూ ఉన్నావు. చాలా సంతోషం, శుభపరిణామం ఈరోజు తెలంగాణ ప్రజలకు అందరికీ. ఎందుకంటే మీ వాటా మీకు దొంగలు దొంగలు గట్లు పంచుకునే కాడ పంచాయతీ వస్తే మొత్తం బయట పెట్టినట్లు ఈరోజు మీ ఆస్తులు నీకు వాటా రాలేదని చెప్పి తెలంగాణ సంపద దోచుకున్న దొంగల చిట్ట మొత్తం బయట పెడతా ఉన్నావు. ఈరోజు శుభపరిణామం అది. ప్రభుత్వాలు కూడా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈమె మాట్లాడిన ప్రతి మాటని రికార్డ్ చేసుకొని ఖచ్చితంగా వాటి మీద విచారణ జరిపి తెలంగాణ సంపదను మొత్తం వెనక్కి తీసుకొని వాళ్ళందరి జైలు జైలుకు పంపాల్సిందే ఖచ్చితంగా. కవిత గారు, నేను ఒకటి గుర్తు చేస్తా ఉన్నా మీకు, మీరు తెలంగాణ రాకే రాకన్నా ముందు జాగృతి పేరుతో మీరు చీకిపోయిన బట్టలు వేసుకొని, చిరిగిపోయిన లబ్బర్ చెప్పులు వేసుకొని తిరిగిన సందర్భం మా కళ్ళ ముందు ఇంకా కనిపిస్తూనే ఉంది. హైదరాబాద్లో పన్నెండు వేల రూపాయలకు ఒక ఇల్లు రెంట్కు తీసుకొని బతుకుతున్న బతుకు నీది. అంటే తెలంగాణ రాకముందు. ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత దాదాపుగా ఒక నూట యాభై రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి జూబ్లీ హిల్స్లో ఎవరికి లేనంత గొప్ప ఇల్లు కట్టుకున్నాం. ఎక్కడి నుంచి వచ్చినాయమ్మా సంపద అంతా? తెలంగాణ సొత్తు కాదా? దోచుకున్న సంపద కాదా? నాకేం సంబంధం లేదు, నేను తెలంగాణ ప్రభుత్వం నుంచి రూపాయి ఆశించలేదు, లబ్ధి పొందలేదు అని మాట్లాడుతా ఉన్నావు. ఇక సిగ్గు అనిపిస్తలేదా మాట్లాడేటప్పుడు అన్నా? పక్కోళ్ళు ముందర ఎవరన్నా ఇంటే నవ్వుకుంటారని అన్నా అనిపిస్తలేదా? తెలంగాణ సంపదనంతా మీ కుటుంబం అంతా దోచుకున్నది, మీ కుటుంబంతో పాటు ప్రతి ఎమ్మెల్యే దోచుకున్నాడు. ఢిల్లీలో పోయి ఒక ముఖ్యమంత్రి రెండు సార్లు పాపం ముఖ్యమంత్రిగా కష్టపడి ముఖ్యమంత్రి అయినోని లిక్కర్ స్కామ్లో ఇరికించి ఆయనని జైలు పాలు చేసి నీవు జైలు జీవితం ఆరు నెలలు జైలు జీవితం గడిపి వస్తుంది. ఆయన ఎక్కువ కనీసం అరవింద్ కేజ్రీవాల్కు రాజకీయ జీవితం లేకుండా చేసి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ తగ్గున అమ్మా అని తెలంగాణ రాష్ట్రానికి నేను కూడా దేవుడు దయ ఉంటే ముఖ్యమంత్రి అయితే ఏదో రోజు అని మాట్లాడతాం. వద్దు తల్లి, మీ అయ్యకిచ్చే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసుకున్నాం, మళ్ళీ నీ నీ నాయకత్వం మాకు అవసరమా? మీ అన్న గుంటనక్కలాగా చూపెట్టుకొని ఉన్నాడు తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకా చెరబట్టనికే, చెరబట్టింది సరిపోలేదని ఇంకా చెరబట్టనికే మీ మీ అన్న చూపెట్టుకొని ఉన్నావు, మీ అన్నకు తోడుగా మళ్ళీ నువ్వు తయారైనావు. హరీష్ రావు గురించి మాట్లాడితే ఎంజిఎం హాస్పిటల్ పదకొండు వందల కోట్లకు బిల్లు పెడితే పదిహేడు వందల కోట్లు అయింది, ఆరు వందల కోట్లు ఎట్లా పెరిగింది అంచనా అని మాట్లాడుతీవి. హరీష్ రావు గురించి మాట్లాడుతీవి. సంతోష్ రావు చెట్లు హరితహారం పేరుతో వందల కోట్లు తిన్నాడు. ఆ హరిత సంతోష్ రావు ఇల్లు బంగారం అయితే తెలంగాణ బంగారు తెలంగాణ అయినట్టేనా మాట్లాడుతీవి. ఈరోజు టీ న్యూస్కు లేఖలు పంపిస్తున్నా, లిల్లీపుట్టుగా నుంచి ఈరోజు మాట్లాడిన ఎమ్మెల్యేల వరకు అందరికీ నోటీసులు పంపిస్తా ఉన్నావు. నేనేమంటున్నా అంటే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనే ఒక ఆలోచన నీకు వచ్చింది కదా, నీవు చేయాల్సిన పని ఏందమ్మా అంటే ముందు నీవు దోసుకున్న అక్రమ ఆస్తి మొత్తం ప్రభుత్వానికి జడ్జి ముందర పోయి జడ్జికి అప్పచెప్పి లిక్కర్ స్కామ్లో నేను తప్పు చేసిన ఈ వందల వేల కోట్ల తెలంగాణ సంపదను దేశ సంపదను నేను దోచుకున్నా కాబట్టి అయ్యా జడ్జి గారు ఇగో నా సంపాదన అంతా కట్టుబట్టలతో నేను వచ్చిన కట్టుబట్టలతోటే ఉన్న నా సంపాదన అంతా ప్రభుత్వానికి అప్పచెప్పండి అని జడ్జి ముందర పెట్టేసి నీ తప్పు ఒప్పుకొని నువ్వు జైలుకు పో, శిక్ష అనుభవించు. నీవు ఇప్పుడు మాట్లాడుతున్నట్లు అందరి చిట్టా బయట పెడుతున్నావు కదా, అందరి చిట్టా బయట పెట్టు, అందరి దగ్గర ఉన్న అక్రమ సంపాదన అంతా ప్రభుత్వాలు బయటకు తీస్తే వాళ్ళను కూడా జైలుకు పంపుతారు. నీ జేవు జైలు జీవితం అనుభవించి నీ తప్పుకు శిక్ష అనుభవించి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో నీకేమన్నా పదవి ఇయ్యాలన్నా నీకేదన్నా నాయకత్వం అప్పచెప్పాలన్నా అనేది మేము ఆలోచిస్తాం తెలంగాణ ప్రజలుగా. నీవు, నీ అన్న, నీ కుటుంబం, నీ తోడు దొంగలందరూ కలిసి తెలంగాణని సర్వనాశనం చేసింది ఇప్పటికి చాలు. ఒక ఎమ్మెల్యే ఎం ఎమ్మెల్సీగా ఎంపీగా ఉండే వేల కోట్లకు పడగలెత్తినావు, లబ్బరి చెప్పులతో చీకిపోయిన బట్టలతో ఉన్న నీవు, మీ అన్న అమెరికాలో దొడ్లు కడుక్కునేటోడు ఈరోజు వేల కోట్లకు అధిపతి. హరీష్ రావు లబ్బర్ చెప్పులు డొక్కు స్కూటర్తో వచ్చిన హరీష్ రావు ఈరోజు వేల కోట్లు ఫామ్ హౌస్లు. ఏం సంపాదన, ఏం అక్రమాస్తులు మీవి? మీరు నేనేమంటున్నా అమ్మ కవితమ్మ అంటే, మీరు చేసిన తప్పులన్నీ ఒప్పుకొని జడ్జి గారి ముందు ఆస్తులు మొత్తం జడ్జి గారికి అప్పచెప్పి మీరు చేసిన తప్పును ఒప్పుకొని జైలు జీవితం అనుభవించి బయటికి రండి, అప్పుడు మీకు నాయకత్వం ఇయ్యాలనా లేదా అని తెలంగాణ ప్రజలుగా మేము ఆలోచిస్తాం. అంతవరకు మీరు ఎన్ని కళ్ళబొల్లి కట్టుకథలు చెప్పినా తెలంగాణ ప్రజలు నమ్మరు. మీ అయ్యనే పక్కకు దొబ్బేసిండ్రు మీ అయ్య చేసిన అవినీతికి. ఇప్పుడు నీవు వచ్చి కొత్త కథలు అల్లి నేను ముఖ్యమంత్రిని అవుతా అంటే ఈడెవ్వరు నమ్మనికే సిద్ధంగా లేరు. నీకు నాయకత్వం అప్పచెప్పడానికి ఈడంతా చెవుల పూలు పెట్టుకున్న గొర్రెలు ఎవ్వరు లేరు ఇక్కడ. ఓకేనా? నేను చెప్పిన సలహా పాటించి జైలుకు వెళ్ళి చేసిన తప్పుకు శిక్ష అనుభవించి వచ్చిన తర్వాత ఆలోచిద్దాం. ఓకేనా? Thank you. Video నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, అలాగే అకౌంట్ను ఫాలో చేయండి. Thank you.